ఈ మంగళగిరి టౌన్ సి వినోద్ కుమార్, డిఎస్పీ మురళీకృష్ణ నా మీద కక్ష పెంచుకొని, ఎందుకు నా మీద కక్ష అంటే గత పన్నె పన్నెండు నెలల క్రితం నేను ఒక కంప్లైంట్ ఇచ్చా. రత్నాలచెరువులో మాదిగోళ్ళు ఉచ్చలు పోతున్నారు, రోడ్ల మీద దొడ్డుకులు కూర్చుంటున్నారు, ప్యాకెట్ ఆడుతున్నారు, మందు తాగుతున్నారు, కడ్డాల మీద స్నానాలు చేస్తున్నారు, వచ్చే ఆడవారికి రాకపోకలకు ఉందని రిటర్న్గా లెటర్ ఇచ్చాను. ఆడికి కమిషనర్, మున్సిపల్ కమిషనర్ గారికి కూడా ఇచ్చా. ఈ నా కొడుకులు పట్టించుకుంది కాక నా మీద కక్ష పెంచుకొని ఆ రత్నాలచెరువులో మాదిగోళ్ళతో నన్ను తన్నిచ్చింది కాక ఆఖరికి ఒక బీసీ మహిళకి బట్టలోడు తీసి ఎనిమిది నెలలు గడిచినా కూడా వాళ్ళ మీద రిమాండ్కి పంపించడం కానీ, కేసులు కడతాం కానీ, లోపల వేయటం కానీ, ఛార్జ్షీట్ ఫైలింగ్ చేయలేదంటే వాళ్ళకి వీళ్ళు ఎంత లంచాలు తీసుకుని అమ్ముడుపోయారు. ఆఖరికి వీళ్ళు ఈ కాకి బట్టలను అడ్డం పెట్టుకొని ఒక బీసీ మహిళపై అట్రాసిటీ కేసు పెట్టారు. మీరు పెట్టింది పక్కా తప్పుడు కేసు, నేను నిరూపిస్తా. ఏ సెంటర్లో అయినా మంగళగిరి లేదా పై అధికారుల దగ్గరికి వెళ్దా, నిరూపించలేకపోతే నేను కాళ్ళు కొడతా. మీకు సిగ్గు లేదు కాకి బట్టలు పెట్టుకుని ఒక బీసీ మహిళపై అసలు అంద స్పాట్లో లేని మనిషి లేదని నేను నిరూపిస్తా ఆధారాలతో, ఉత్తమ మాటలతో కాదు. మీకు దమ్ముంటే ఒక అమ్మ బాబు పుట్టారు రండి. అట్లాగే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి ఈ నా కొడుకుల్ని.